గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమీడే. సద్గురు పరబ్రహ్మణే నమః. ఈరోజు పంచ అగ్నులు గురించి, అంటే ఈ జగత్తులో ఏమేమి ఉన్నాయో మనకి తెలియజేస్తున్నారు. అవన్నీ కూడా వివరాలు మనం తెలుసుకుంటున్నాం. పంచ అగ్నులు అంటే ఐదు అగ్నులు. ఈ అగ్నుల పేర్లు ఏమిటి అంటే ఉదరాగ్ని, మందాగ్ని, కామాగ్ని, శోకాగ్ని, బడబాగ్ని. ఇవి ఐదు అగ్నులు. ఈ ఇంకొకసారి ఉదరాగ్ని, మందాగ్ని, కామాగ్ని, శోకాగ్ని, బడబాగ్ని. ఈ ఐదు కూడా పంచాగ్నులు అంటారు. వీ వీటికి అర్థం కూడా కొంచెం తెలుసుకుందాం. ఉదరాగ్ని అంటే మనకి ఆకలి మండిపోతుంది, ఆకలేసిపోతుంది, కాలిపోతుంది కడుపులో అంటాం. బాగా ఆకలేసినప్పుడు ఆ అగ్ని అక్కడ ప్రజ్వరిల్లుతుంది. ఆ ఉదరాగ్ని లోపల ఆ అగ్ని ఉండటం వల్లే మనం తిన్నది అరగటానికి కూడా కారణం అదే. ఆకలేస్తే ఉండలేని స్థితి, కడుపులో మంట, కాలిపోతాము, కడుపులో ఆకలి మండిపోతుంది, ఆ కడుపు కాలిపోతుంది అంటామే. ఆ ఉదరాగ్ని అక్కడ ఉండి మనకి ఆకలిని కలగజేస్తుంది. ఆకలి చేత మరి జీవుడు ఆహారం కోసం తపించిపోతాడు కదా, అట్లా అట్లా తపింపజేస్తుంది ఆ ఉదరాగ్ని. మందాగ్ని అంటే మనం సహజంగా అంటాం, అబ్బో కడుపులో మందంగా ఉంది, ఆకలేయట్లేదు, అరగట్లేదు అంటామే, అది మందాగ్ని. అంటే ఆకలి లేకుండా పోవటం అనేది, అరక్కపోవటం అనేది అది ఒక అగ్ని అనమాట, మందాగ్ని. అయితే అప్పుడు ఆకలి లేక తినలేక, తినకపోతే నీరసం వచ్చి తపించిపోతాం. తినాలని అనిపించదు, ఆకలి లేనప్పుడు తినాలనిపించదు, తినాలనిపించకపోతే తినకపోతే నీరసం వస్తుంది. మరి పక్కన వాళ్ళేమో ఎట్టాగొట్టా హితవు చేసుకుని తినాలి తినాలి, తింటే నీరసం రాదు, లేకపోతే నీరసం వస్తుంది అంటాం. ఒకళ్ళకి వస్తే ఒకళ్ళు అలా చెప్తాం సహజం. కానీ ఆ కడుపులో ఆకలి లేనప్పుడు, అరగనప్పుడు, మందంగా ఉన్నప్పుడు దాన్ని ఏ దేని మొహం కూడా చూడబుద్ధి కాదు. అది చూస్తేనే మనకేంటో ఏహ్యం వచ్చినట్టు ఉంటుంది. ఒక్కోసారి ఆ చూడను కూడా చూడబుద్ధి కావట్లేదు, ఇంకెక్కడ తింటామమ్మా తల్లి అంటాం. అట్లా ఆకలి లేక తపించటం అనేది మందాగ్ని. కామాగ్ని అంటే పరస్త్రీ మీద వ్యామోహంతో తపించటం అనేది కామాగ్ని అంటారు. ఈ కామాగ్ని ఇది ఒకటే కాదు, కోరికలతో ఏ కోరికున్నా తపించిపోతూ ఉంటాడు. ఆ కోరిక తీరేదాకా అమ్మ ఏం తపించిపోతున్నాడమ్మా, అల్లాడిపోతున్నాడు, అది దానికోసం అనుకున్నాడు, అది అయ్యేదాకా నిద్రపోవటం లేదు, తిండి తింటలేదు, అల్లాడిపోతున్నాడు అని అంటాం. ఆ జీవుడు ఏదైనా అనుకున్నాడంటే కోరికతో అది అయ్యేదాకా తపించిపోతాడు. చూసారా, తపించిపోతున్నాడు అంటారు. అంటే అసలు తపించడం అంటే ఏంటి? అదే మహర్షులు చేసేది తపస్సు. తపించటము అంటే ఇప్పుడు మనం ఒక పని మీద ధ్యాస పెట్టి అదే ధ్యాస మీద ఎప్పుడవుతుందా, ఏ ఎట్లా చెయ్యాలా అని అదే పనిగా ఆలోచించడమే తపించటం అంటున్నాం కదా. అదే పరమ ఋషులు ఒకే నామాన్ని భగవంతుణ్ణి అదే పనిగా స్మరించడమే అసలైన తపస్సు అంటారు. దాన్ని ఆ భగవంతుడి కోసం తపించటమే తపస్సు అంటారు. అట్లా ఏ కోరిక ఉన్నా అది వీణ్ణి దహించేస్తూనే ఉంటుంది. అందుకని కామాగ్ని అన్నారు. కోరిక అనేది ఏ కోరిక ఉన్నా వాడు ఆ కోరిక తీరేదాకా తపించిపోతూనే ఉంటాడు, దహించుకుపోతూనే ఉంటాడు. శోకాగ్ని. ఇహ శోకాగ్ని అంటే మరి కష్టం వచ్చిందనుకోండి, దేహానికి కష్టం వచ్చినా, ఈ ఆధ్యాత్మిక అంటే దేహం, ఈ దేహానికి ఏది వచ్చినా దహించుకుపోతూ ఉంటుంది ఆ బాధతో. ఆ మరి దుఃఖించకుండా ఉండాలన్నా ఉండలేడు జీవుడు. అది అనుకోకుండా ఆ దుఃఖం శోకం వస్తుంది, నొప్పులు. ఒక నొప్పి ఉందనుకోండి, ఆ శరీరానికి మా రమణ మహర్షి లాంటి స్థితి వస్తే ఇది శరీరము నాది కాదు, నేను కాదు, నాకు కాదు దుఃఖం, నాకు కాదు ఈ బాధ, నాకు కాదు కురుపు దేహానికి అని అనుకుని అలా నిశ్చింతగా నిర్మలంగా ప్రశాంతంగా ఉండగలిగే స్థాయి రావాలంటే కోట్లలో ఒకళ్ళకి రమణ మహర్షిలాగా వస్తుందే తప్ప అందరికీ రాదు. మరి ఎంత మనం చెప్పుకున్నా ఎంత తెలుసుకున్నా ఈ దేహానికి బాధ వచ్చినప్పుడు ఆ దుఃఖించటం అనేది, మరి బాధపడటం అనేది లేకుండా జరగగలిగే స్థితి జీవుడికి ఉండదు. మరి ఏ బాధ వచ్చినా దుఃఖిస్తూ ఉంటాడు, ఆ దుఃఖంతో మరి దహించుకుపోతూనే ఉంటాడు. అందుకని దాన్ని శోకాగ్ని అంటారు. బడబాగ్ని అంటే మన ఈ సముద్రాల్లో పర్వతాల్లో ఒక్కొక్కసారి అగ్ని ప్రజ్వరిల్లి మొత్తం అంతా కూడా అగ్ని ప్రవాహంలాగా వచ్చేసి అంతా దహించుకుపోతుంది. అట్లాంటిది ఇక్కడ ఏం చెప్తారంటే ఇంకా మన మరణ మరణంతో సమానమైన ఆపద వచ్చినప్పుడు అంత బాధని అనుభవిస్తాడనమాట. ఆ తపించడం ఇప్పుడు మరణ పర్యంతం అయిందనుకోండి, ఆ బడబాగ్ని మనలోనే ఉండి దహించుకుపోతున్నట్లుగా అనిపిస్తుంది. అయితే ఇన్ని విచారణ ఎందుకు, ఇవన్నీ మనకు పనికిరానివే కదా, ఇవన్నీ ఎందుకు అంటే మరి ఇవన్నీ కూడా శరీరానికి ఉండి మనం ఆ జీవుడు అనుభవిస్తున్నాడు కనుక ఇవన్నీ కూడా శరీరానికే కానీ ఆత్మకు లేవు, నువ్వు ఆత్మస్వరూపుడివి అని తెలియచేయటానికి ఈ శరీరానికి సాక్షిగా ఉన్నావు నువ్వు, మరి ఇవి సాక్షిగా ఉన్న ఆత్మకి ఏమీ లేవు అని తెలుసుకోవటమే ఈ విచారణకు ఫలితం. అందుకే ఈ విచారణ అనేది చేసుకునేది. ఈరోజు పంచ అగ్నుల గురించి తెలుసుకున్నాము. రేపు మరి తర్వాత రేపు యుగాలు గురించి అది తెలుసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.